హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, మహేష్ బాబు ఫ్యామిలీలో తీవ్ర విషాదం, మామయ్య మృతి. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యామిలీని వరుసగా విషాదాలు వెంటాడుతున్నాయి. గత ఏడాది మహేష్ బాబు ఫ్యామిలీ ముగ్గురు మరణించారు. అమ్మ, నాన్న ఇలా ఒకరి తర్వాత ఒకరు మరణించడంతో మహేష్ బాబు మానసికంగా కుంగిపోయారు. ఇప్పుడిప్పుడే మహేష్ బాబు బాధ నుంచి కోలుకుంటున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు మహేష్ బాబు ఫ్యామిలీలో మరో విషాదం నెలకొంది. సూపర్ స్టార్ కృష్ణ బావ, మహేష్ బాబు మావయ్య, ప్రముఖ నిర్మాత అయిన ఉప్పలపాటి సూర్యనారాయణ బాబు కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఆదివారం రాత్రి కన్నుమూశారు. అయితే అనారోగ్యంతో బాధపడుతున్న ఆయనను వైద్యులు చికిత్స అందించారు. కోలుకు కోలుకుంటున్నారని అనుకునేలాగే ఆదివారం రాత్రి గుండెపోటు రావడంతో ఉప్పలపాటి సూర్యనారాయణ బాబు మరణించారని తెలుస్తుంది. దాంతో మహేష్ బాబు ఫ్యామిలీ విషాదం నెలకొంది. ఉప్పలపాటి సూర్యనారాయణ బాబు మరణ వార్తను నిర్మాతలు మండలి సభ్యులు తెలిపారు. ఆయన మరణానికి సినీ ప్రముఖులంతా సంతాపం తెలుపుతున్నారు. అలాగే ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలుపుతున్నారు. సూర్యనారాయణ బాబు మహేష్ బాబుకు మామయ్య అవుతారు. సూపర్ స్టార్ కృష్ణ సోదరి లక్ష్మీ తులసిని సూర్యనారాయణ బాబు వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత పద్మావతి ఫిలిమ్స్ బ్యానర్ను స్థాపించి నిర్మించారు. ఈ బ్యానర్లో శంఖారావం, బజార్ రౌడీ, అల్లుడు దిద్దిన కాపురం, అన్నదమ్ముల సవాల్ లాంటి సూపర్ హిట్లు వచ్చాయి. అంతేకాదు తెలుగు, తమిళ, కన్నడ భాషల్లోనూ నిర్మించారు. సూర్యనారాయణ బాబు చాలా కాలం నిర్మాతగా ఉన్న ఆయన ఆ తర్వాత దూరంగా ఉంటూ వచ్చారు. నిర్మాతగానే కాదు, రాజకీయం వైపు కూడా అడుగులేశారు సూర్యనారాయణ బాబు. ఏకంగా నందమూరి తారక రామారావు మీద పోటీ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నందమూరి తారక రామారావుపై గుడివాడ అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత మళ్ళీ రాజకీయాల వైపు వెళ్ళలేదు ఆయన. మహేష్ బాబు ఇంట్లో అయితే విషాదం చోటు చేసుకుందండి. సరే, వాళ్ళ సొంత మేనమామైన మామయ్య అయితే చనిపోవడం జరిగింది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.